చాలామంది ఇట్లాగే ఓర్పు లేక సనగడం మొదలు పెడతారు. ఒక ముసలమ్మ, ఒక వృద్ధురాలు ఆ త్రోవను వెళ్తుంది. అక్కడ ద్రాక్ష తోట ఉందట. పాపం వృద్ధురాలు కాదు, ఆ నల్ల ద్రాక్షారాలు నోరు ఊరిస్తాయి. నల్ల ద్రాక్షారాలు బాగుండ్రంగా చక్కగా ఉండి నోరు ఊరుస్తూ పుల్ల పుల్లగా తీతీగా భలే ఉంటాయి ద్రాక్ష పండ్లు. ఆ నల్లగా మాగిపోయి ఆ చెట్ల మీద గుత్తులు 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 ఆ ద్రాక్ష గెలలు కనపడుతుంటే అక్కడ ఆగి చూస్తుంది. ఆ తోట యజమాని వచ్చి, ఏంటి మామగారు అన్నాడు. బాబు ఏం లేదు నాయనా, నాలుగు కాయలు తినాలని ఆశ వచ్చింది, కొంచెం ఏదైనా నీ దయ ఉంటే ఒక్క నాలుగు కాయలు పెట్టు బాబు అనింది. తోట యజమానుడు కదూ. సరే సరే ఓ పది నిమిషాలు ఇక్కడ నిల్చో, నేను మళ్ళీ కాయలు తీసుకొని వస్తానని తోటలోకి వెళ్ళాడు. తోటలోకి వెళ్ళి ఎంతసేపటికి రాడే ఈ మనిషికి ముందేమని కడుపు చల్లంగా ఉండ వెళ్ళి రాయన ఆయన అని ఇక్కడే ఉంటానులే అనింది. లోపలికి వెళ్ళినోడు లేట్ అయ్యే కొలది ఇస్తే ఇస్తాననాలి, లేదంటే లేదనాలి. పనికి మాలినోడు లోపలికి వెళ్ళి రాడే, వస్తాడో రాడో, ఇస్తాడో ఎవడో. ఇలాంటి వాళ్ళు ఉండబట్టే లోకం ఇలా తయారవుతుంది. నో ముసల్దాన్ని కదా నోరు తెరిచి అడిగాను, నాలుగు కాయలు పెడితే వాడు సొమ్మేం పోయింది, వాడు కడుపు మండ. లోపలికి వెళ్ళినోడు రాడే అని పది నిమిషాల తర్వాత తిట్టుకుంటూనే ఉందండి ముసలమ్మ. ఆయన ఒక ఇరవై నిమిషాల తర్వాత, ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒక పెద్ద బుట్టకి మేలైన ఫలాలు, మేలైన గెలలు బుట్ట నింపుకొని వచ్చాడు. స్తోత్రం చెప్పగలరా? ఎందుకు లేట్ అయిందంటారు? ఒకటి, ఈమె ఒక గెలకోసివ్వడం తన ఉద్దేశం కాదు, ఒక బుట్ట కావాలి. బుట్ట ఈ ఈ తాతగాడిస్తాడా? ఎక్కడో చోట దేవాలిగా తోటమాలి, నీ కాయలు ఫ్రీగా ఇచ్చింది కాక బుట్ట కూడా తేవాలి కదా. బుట్ట కోసం వెళ్ళాడు, బుట్ట తీసుకొని వచ్చాడు. బుట్ట తీసుకొని వచ్చి తోటలోకి వెళ్ళి తోటలోకి వెళ్ళి మేలైన గెలలు తెంచాలి, మేలైన గెలలు కట్ చేసే కట్ చేయాలి, అవును కదా? ఈ క్రమంలో లేట్ అయితే ఈ ముసలమ్మ సామాన్యమైనది కాదు, ఉచితంగా కదా ఇస్తున్నాడు. ఇప్పుడు సనుగుడు, అదే ప్రభు వాక్యం అంటుంది, మీరు ఓర్పు మీకు అవసరం, సనగొద్దు, సనగొద్దు, సనిగి పాపం చేయొద్దు. మీకు దేవుడు వాగ్దానము నీ పట్ల నెరవేర్చాలంటే ఓపికతో ఎదురు చూడండి దేవుని వైపు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన బుట్ట నిండా తీసుకొని వస్తే ఇప్పుడు ఏమో సిగ్గుపడలేదా? చెప్పరేంటమ్మా? అక్కడికి ఎలానే వెళ్ళింది, ఏంది అడిపెట్టే నాలుగు కాయలు నేను కొనుక్కోలేనా అని నోట్లో కరక్కాయ బళ్ళ. చూడండి, నీ సనుగుడు నిన్ను పాడు చేస్తుంది. నీ ఓర్పు లేనితనం దేవుడు సన్నిధిలో నుంచి నువ్వేమి పొందుకోకుండా చేస్తుంది. ఓర్పు లేనితనం ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం. భక్తులే చూడండి, నేను ఈ బైబిల్లో రెండు మూడు సందర్భాలు మీకు జ్ఞాపకం చేస్తాను. సమృద్ధైన ఆశీర్వాదము కొరకు నీకు ఓర్పు కావాలని ఇక్కడ మనం చదువుకున్నాం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వాక్యం. మరలా చదువు అమ్మా, ఎవరైనా చదవండి. ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండండి. దీన్నే ఇంకొక మలుపు, ప్రభు ఇచ్చేంత వరకు ఓపిక కలిగి ఎదురు చూడండి. స్తోత్రం చెప్పాలి. ఓపిక లేకపోతేనే ప్రమాదం. సమృద్ధైన ఆశీర్వాదం నీకు రావాలి అంటే, తరతరాలకి నువ్వు ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి అంటే, దేవుని సన్నిధిలో కాస్త లేట్ అయినా నీకు ఓర్పు అవసరం. అవునా కాదా? ఓర్పు అవసరం. ఇచ్చేదేంటి దేవుడు? సామాన్యమైన ఆశీర్వాదం ఇవ్వడు. తరతరాలు నీ గురించి చెప్పుకునే ఆశీర్వాదం ఇస్తాడు దేవుడు.